నార్త్లో యానిమల్ హవా ఇంకా కంటిన్యూ అవుతుంది. ఈ వీకెండ్ డంకీ, సలార్ వంటి భారీ సినిమాలు రిలీజ్ అయినా కూడా హిందీలో animal movie డీసెంట్ కలెక్షన్స్తో దూసుకుపోతుంది. సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో Bollywood స్టార్ రణబీర్ కపూర్ యాక్ట్ చేసిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి కొన్ని రికార్డ్స్ని క్రియేట్ చేసింది. ఇప్పటికే హిందీలో 460 కోట్ల పైగా కలెక్షన్లు అందుకున్న ఈ సినిమా ఇప్పుడు 500 కోట్లకి చాలా క్లోజ్గా ఉంది. ప్రెజెంట్ బాక్సాఫీస్ దగ్గర డంకీ, సలార్ వంటి సినిమాలు ఉన్నప్పటికీ యానిమల్ డీసెంట్ రన్తో 500 కోట్ల క్లబ్లో చేరేందుకు సిద్ధంగా ఉంది. Bollywood నుంచి షారుఖ్ ఖాన్ యాక్ట్ చేసిన డంకీ, Tollywood నుంచి ప్రభాస్ యాక్ట్ చేసిన సలార్, ఈ రెండు సినిమాలు ఒక్కరోజు గ్యాప్తో బాక్సాఫీస్ వద్ద పోటీకి దిగాయి. ఈ బడా సినిమాలు విడుదలవుతున్న నేపథ్యంలో యానిమల్ థియేట్రికల్ రన్కి బ్రేక్ పడుతుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. కానీ ఎవరు ఊహించని విధంగా హిందీలో సలార్, డంకీ వంటి సినిమాలు ఉన్నప్పటికీ యానిమల్ మాత్రం డీసెంట్ కలెక్షన్లు రాబట్టింది. అంతేకాకుండా ఇదే వారంలో 500 కోట్ల మార్క్ని అందుకునేలా ఉంది. యానిమల్ ఇప్పటి వరకు 478 కోట్ల కలెక్షన్లు రాబట్టింది. డంకీ సినిమాతో పోటీ ఉన్నప్పటికీ కూడా యానిమల్ ఇండియా వైడ్గా ఏకంగా 2 కోట్ల నెట్ కలెక్షన్లు అందుకుంది. దీన్ని బట్టి చూస్తే నార్త్లో యానిమల్ హవా ఇంకా కంటిన్యూ అవుతుందని చెప్పవచ్చు. యానిమల్కి వేరే సినిమాల నుంచి పోటీ ఉన్నప్పటికీ ఈ వీకెండ్లో ఖచ్చితంగా 500 కోట్లు క్రాస్ చేస్తుందట. ఎందుకంటే ఎలాగో క్రిస్మస్, న్యూ ఇయర్ సెలవులు ఉన్నాయి కాబట్టి ఈ సినిమా ఈజీగా 500 కోట్ల క్లబ్లో చేరడం గ్యారంటీ. అయితే మరో 22 కోట్ల నెట్ collections వస్తే ఈ సినిమా హిందీ వెర్షన్లోనే యానిమల్ 500 కోట్ల క్లబ్లో చేరి ఈ రికార్డు క్రియేట్ చేసిన ఐదో సినిమాగా నిలుస్తుంది. ఇప్పటి వరకు బాహుబలి 2, పఠాన్, గదర్ 2, జవాన్ ఈ 4 సినిమాలు మాత్రమే హిందీలో 500 కోట్లు కలెక్ట్ చేశాయి. ఇక యానిమల్ కూడా ఈ లిస్టులో చేరుతుందేమో చూడాలి. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.